హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to mana Harvester vlogs. So పొద్దున్నే లేచుడుతోనే వంట గిట్ల చేద్దామని అయితే వంట సామాన్ మొత్తం తీసుకొని అయితే అటు బయటికి అయితే తీసుకెళ్తాను. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని చూసేవారైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా మన ఛానల్ని పుషప్ చేసినట్టు అవుతుంది. ఇంకా తీయాలని కూడా మనకైతే వీడియోస్ మంచి మంచి వీడియోస్ తీయాలని అయితే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. లైక్ చేయండి దయచేసి, అందరూ లైక్ చేయకపోతే. సో తీసుకొని అయితే పోదాం వంట సామాన్ ఇట్లా. బంకులు అయితే వంట చేయనిస్తలేరు.
అయితే పోతున్నాం.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రోడ్డు పొంట అయితే మనకు అయితే క్లాస్ మిషన్లు అయితే కనిపిస్తున్నాయి కదా, బెల్ట్ మిషన్లు. సో ఇవన్నీ మా ఏజెంట్ అన్నమాట. అక్కడ రెండు, ఇక్కడ ఒకటి. సో ఈ చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి. ఇప్పుడు సీజన్ ఇంకా ఫుల్ స్టార్ట్ కాలేదన్నమాట. ట్రాక్ మిషన్కి అయితే ఫీల్డ్ తక్కువ ఉంది. సో సీజన్ ఇంకా ఫుల్ స్టార్ట్ కాలేదు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం అయితే మాయే రెండు మూడు సారీ మాయే నాలుగు బండ్లు అయితే నడుస్తున్నాయి అన్నమాట. సో ఈ టైర్ బండ్లు. సో ఈ సామాన్ అయితే అక్కడ నుంచి ఇక్కడికి మోసుడు, ఇక్కడ నుంచి అక్కడికి మోసుడు, రోజు ఇదే పని అవుతుంది. సో రూమ్ దొరుకుతలేదన్న, రూమ్ దొరుకుతలేదు మనకైతే చాలామంది కామెంట్ చేస్తుర్రు. సో రూమ్ అయితే మనకైతే సిటీ లోపలికి అయితే ఇస్తానంటారు, కానీ సిటీ లోపలికి పోవాలంటే మనకు ఒక ఇక్కడ ఏంటంటే ఒక వంటను పడుకోవడానికే మనకు కంఫర్టబుల్ లేదు. అన్నీ కంఫర్టబుల్గా ఉన్నాయి, వాటర్ కానీ ఏదైనా అన్నీ కంఫర్టబుల్గానే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ రూమ్ ఒకటి దొరికితే చాలా సూపర్ ఉండు. ఏం చేద్దాం, అడ్జస్ట్ చేసుకుందాం. ఒకవేళ ఇక్కడ మాకు దగ్గరనైతే కొంచెం రూమ్ ఉందని చెప్పారు, ఆ రూమ్ దొరికితే మాత్రం అక్కడికి వెళ్ళాలి. ఇక
మొబైల్ హోల్డర్ తెస్తే అయిపోగా, అది కాదు, అది తెస్తే స్టాండ్. నూనె పోయి
గ్యాస్ అయితే అయిపోయిందన్నమాట. ఇక అన్న వాళ్ళు అయితే ఇక పెట్టి అయితే వంట చేస్తున్నాం. సో ఇక్కడ ఎక్కడున్నో ఇక్కడ తెలుసుకొని అయితే ఇక గ్యాస్ అయితే రింపించుకురావాలి. దాన్ని అయితే ఎంత అవుతుందో. మన చిన్న గ్యాసే, రైస్ కుక్కర్లో రైస్ పెడుతున్నాం. ఈ చిన్న గ్యాస్ మీద అయితే వంట చేసుకుంటున్నాం.
మూత తేలే కావచ్చు దీన్ని.
చూసే వాళ్ళకైతే గలీజ్గా అనిపించవచ్చు, కానీ మాకైతే అట్లా అనిపించేది. ఇక వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు అయితే మేమైతే అస్సలు ఫీల్ కాము. డ్రైవర్లు అంటే ఇట్టే ఉంటుంది, డ్రైవర్లు అని అస్సలు ఫీల్ కారు. చాలామంది ఇక road medha vanta చేసుకుంటారు ఏంది అని అయితే మేమని కాదు, ఎవరైనా ఇట్లనే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఇలాంటి సిచ్యువేషన్లో అయితే తప్పేమన్నమాట. సో అందరైతే డ్రైవర్కి అయితే రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇట్లుంటే ఇట్లా లైఫ్, డ్రైవర్ లైఫ్ అనేది ఇట్లా ఉంటుంది కాబట్టి అందరికి, అందుకనే అందరైతే రెస్పెక్ట్ అని ఇవ్వాలి అని అంటున్నా.
సో చాలామంది చూస్తూనే ఉన్నారు ఈ road medha vanta చేస్తున్నారు అని అయితే. మేమైతే అట్లా పట్టించుకోము, మా పని మేము చేసుకుంటూ ఉంటాం.
ఇది ఒక సైడ్ ఫోటో తీపెట్టాం తమ్నేల్కి.
ఇట్లా
చాలే, ఎక్కువ అవుతుంది. అన్నంలో కూడా వేస్తే.
మా గ్యాస్ అయిపోయింది అన్నమాట. ఈ అన్నం వల్ల అయితే పెట్టి ఈరోజు అయితే కర్రీ అయితే చేసుకున్నాం. మా గ్యాస్ అయితే నింపించుకురా అయితే పోతున్నాం అన్నమాట. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది సిటీ. బండి కాడికైతే ఇప్పుడే వచ్చిన, నడుస్తుంది బండి. మధ్యాహ్నం అయితే ఈరోజు మేమే వండుకున్నాం. ఇక రోజు హోటల్ అవుతుంది, హెల్త్ మంచిగా ఉండదు ఇక ఇక్కడ హోటల్ ఫుడ్ తింటే. బెండకాయ కూర వండుకొని వచ్చినాం. గంట ఇక మధ్యాహ్నం నుంచి మళ్ళీ నేను అన్నమాట. ఇక రోజు పొద్దున ఆయనే, మధ్యాహ్నం నేను. ఇక అట్లా ఇక తక్కువ అంటే ఒక 2-3 గంటలు నడిస్తే ఇక ఆయన మనోడే నడుస్తాడు. ఇక రోజు మొత్తం నడిస్తే నేను మధ్యాహ్నం నుంచి నేను, పొద్దున ఆయన. ఇప్పుడు దిగితే మళ్ళీ 4 గంటలకు, 5 గంటలకు, 6 గంటలకు ఇట్లా ఒక గంట ముందు వచ్చి నడుపుతాడు అన్నట్టు. ఇక మన బండి సౌండ్ వస్తుంది, ఫిట్టర్ బాక్స్ చైన్లు కట్టర్ బార్ సౌండ్ అయితే వస్తుంది అని అయితే మనకైతే కామెంట్ చేస్తుర్రు. ఇక్కడనైతే మొత్తం అలుకుడు వారి కాబట్టి మనకి కొంచెం లూజ్ ఉన్నాయన్నమాట ఫిట్టర్ బాక్స్ చైన్లు. అవి అడ్జస్టింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఫీల్ బండి నడుస్తుంది కాబట్టి ఖాళీగా ఉన్న రోజు అయితే అవైతే చైన్ లింకులు అయితే తీయాలి. అడ్జస్టింగ్ మొత్తం అయిపోయింది. ఒక చైన్ వచ్చేసి ఒక్కొక్క లింక్ తీసి మళ్ళీ అతకాలన్నమాట. అందుకనే సౌండ్ ఎక్కువ వస్తుంది. అది ఇంటికన్నా చేద్దాం అనుకున్నా కానీ మనకు అంత టైం లేకుండే ఇక పండుగ అయిపోయినప్పుడు అందుకనే చేయలేకపోయినాం. సో ఖాళీగా ఉన్న రోజు అయితే మనమైతే దాన్ని అయితే లింకులు తీసి అయితే అతకాలన్నమాట. చాలా ఇబ్బంది పెడుతుంది. నైట్ 7-8 కాగానే మొత్తం బాగా సౌండ్ చేసుకుంటా అసలు అప్పుడోసారి ఏదో పెద్ద సౌండ్ అయితే చేస్తుంది. అసలు ఏం అర్థమవుతలేదు. ఇక ఎప్పుడన్నా బాగా ఇబ్బంది ఇంతవరకు అయితే మనకి ఎలాంటి ఇబ్బంది పెట్టలే. ఇక్కడ ఏంటంటే అలుకుడు వార్లు మొత్తం అవి మళ్ళీ చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఉంటేనో మీది మీదికి మొత్తం మొత్తం కిందికి అడుగుల్లో పోసే వరకు భూమికి అట్లా లోడు పడుతుంది బండికి. మళ్ళీ ఒకటి ఏంటంటే ఇక్కడ ఏంటంటే వరి కన్నా లోపల గడ్డి ఎక్కువ ఉన్నది, వాటిలో లోడు పడుతుంది అన్నమాట బండికి.
ఇక్కడ మొదలు పెట్టా అక్కడికి ఎక్కిన నేను. అక్కడ ఆ చెట్లను చూసిన రెండు చెట్లు, చెట్ల కాడ ఎక్కి ఇటు వెళ్ళిన. ఇప్పుడే ఇచ్చిన, మళ్ళీ ఎగ్గి మళ్ళీ ఇచ్చిన రెండు.
సేమ్ ఇక నువ్వు నేను ఇక సేమ్ ఇక.
అంతేనా?
నువ్వు ఆడ వచ్చేటప్పుడు ఎక్కినా, నీ ఫోన్ చేసినప్పుడు దిగే, నువ్వు ఫోన్ చేసినప్పుడు దిగినా. బండి మీద ఉండే ఫోన్ చేసిన, రమ్మంటావా ఆడికని దిగుదామని. నేను దిగుతుండగానే నువ్వు ఫోన్ చేసినావు.
ఈ రెండు ఈ టైం వరకు రెండు మాలు అయితే కథం ఇక. అయినా దగ్గర పడ్డది. ఇక్కడ ఫీల్డ్ అయితే అయిపోయింది. మళ్ళీ మనం అయితే వచ్చేసి అక్కడ లక్ష్మీ 75 కాడికి అయితే వెళ్ళాలట. ఇక్కడనైతే 8 గంటలు అయితే వచ్చింది. 8 ఎకరాలు 8 ఎకరాలు 8 గంటలు అంతే, గంటకి ఎకరం దిగుతుంది. అక్కడికైతే పోదాం ఇక. మొత్తానికైతే ఇక్కడ డస్ట్మిస్ బండి కాడికి వచ్చేసినాం. చూస్తున్నారు కదా వరి ఎంత చిన్నగా ఉన్నదో, మొత్తం భూమికి ఇట్లా భూమి కిందికి వేసుకొచ్చే వరకు బాగా లోడ్ పడుతుంది బండికి అయితే. ఇక్కడ వడ్లు కూడా పెద్దగానైతే ఏం వెళ్తలేవు. ఒక ఎకరం కొత్తే ట్యాంక్ వెళ్తుంది అంతే, ఒక ట్యాంకు మరి ఘోరం వెళ్తుంది. చాలామంది ఏమంటారంటే వడ్లు వెళ్తలేవు టైం తీసేయి టైం తీసేయి అని అంటారు. మనం అంత దూరం నుంచి వచ్చి ఇట్లా వడ్లు వెళ్ళకపోతే టైం తీసేస్తే మనకేముంటుంది చెప్పండి. ఇక కొన్ని కొన్ని సిచ్యువేషన్లో తీయక తప్పలేదు, తీయాలంతే. ఎందుకంటే కొందరు సొంత భూములు ఉంటారు, కొందరు కౌలు చేసుకుంటూ ఉంటారు, కొందరు అందరు ఒక తీరు ఉండరు. కొంచెం ఒక్కొక్కరిని ఒక్కొక్క అర్థం చేసుకుంటేనైతే మనమైతే టైం తీసేయాలి. కొందరు అయితే కండిషన్గా ఉంటారు.
నిండిందా అన్న ట్యాంకు? నిండింది ట్యాంకా? ఎట్లా ఆరొచ్చాయా? ఆపు ఆపు.